Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఈ వీడియోలో మీకు ఫర్ ఎవర్ కంపెనీ గురించి చాలామంది అడుగుతున్నారు. ఫర్ ఎవర్ కంపెనీలో అసలు వర్క్ ఏంటి, ఎలా ఉంటుంది సార్, మీటింగ్ అటెండ్ అవ్వమంటున్నారు ఏంటి సార్ అంటారు. మీటింగ్ అటెండ్ అవ్వాలి, ఎందుకంటే ఒక జాబ్లోకి ఒక వ్యక్తిని తీసుకోవాలంటే అతను క్వాలిఫికేషన్ చెక్ చేస్తారు. ఫస్ట్ క్లాస్ ఉన్నాడా లేడా, సెకండ్ క్లాస్ ఉన్నాడా అని చూస్తారు. తర్వాత అతని నాలెడ్జ్ చెక్ చేస్తారు, అంటే అతనికి ఎంత నాలెడ్జ్ ఉంది అతను అని చెప్పి టెస్ట్ పెడతారు, ఇంటర్వ్యూ పెడతారు. నచ్చితే బాగా వాళ్ళు మంచి స్కోర్ తెచ్చుకోగలిగితే వాళ్ళని జాబ్లో తీసుకుంటారు. కానీ ఇక్కడ అలా లేదు, ఈ కంపెనీలో అలా లేదు. ఎలా అంటే ఈ కంపెనీలోకి వచ్చేవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పనిచేస్తున్నారు, టీచర్స్ పనిచేస్తున్నారు, డాక్టర్లు పనిచేస్తున్నారు, నర్సులు పనిచేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొన్ని వందల మంది ఎస్ఐలు, కానిస్టేబుల్స్ పనిచేస్తున్నారు. ఇంతమంది పనిచేస్తున్నారంటే, ఎంప్లాయీసే పనిచేస్తున్నారంటే ఇది జెన్యూన్ కాకపోతే ఇంకేంటి. ఇంకొకటి, మీరు వెబ్సైట్లో చెక్ చేసుకోండి, www.livingforeverindia.com అని కొట్టండి, మీకు ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఓకే, ఇంకొకటి, ఈ కంపెనీ 168 దేశాల్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఏదో ఒక మారుమూల ప్రాంతంలో ఏదో మారుమూల పెట్టిన కంపెనీ కాదు, 168 దేశాల్లో పనిచేస్తుంది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందుకే ఇది జెన్యూన్ అని చెప్పేసి పక్కాగా ఫిక్స్ అయిపోయారు అందరూ. నిజమే అది. ఓకే, ఇందులో వర్క్ ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. నేను పిన్ పాయింటెడ్గా క్లుప్తంగా చెప్తాను మీకు. ఇందులో వర్క్ ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇందులో రెండే రెండు రకాల వర్క్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే కస్టమర్ బేస్ వర్క్, రెండు team work. Customer base work అంటే ఏంటి, అసలు టీమ్ వర్క్ అంటే ఏంటి, అసలు ఈ పనులు ఎలా చేయాలి, అసలు కస్టమర్ బేస్ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే మీరు మీటింగ్స్ వింటున్నారు, మీకు అంతా అర్థమైంది, నచ్చింది, మీరు ఇంటికాడ ఉండి పని చేసుకోవచ్చు అంటున్నారు, చాలా బాగుంది, మేము జాయిన్ అవుతామని అన్నారు. మీ అప్లైనర్ అంటే మీకు ఎవరైతే చెప్పారో వాళ్ళకి ముందు మీరు మీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఫోటోలు పెట్టండి. అదేమి చీటింగ్ కాదు, మోసం కాదండి, పెట్టండి. తర్వాత మీ పాన్ కార్డు ఉంటే పెట్టండి, ఎందుకంటే మీకు శాలరీ వేస్తుంది కంపెనీ, మీ అకౌంట్లో వేస్తుంది కాబట్టి మీ అకౌంట్ ఫస్ట్ పేజ్ ఫోటో కూడా పెట్టండి, passbook page first page photo పెట్టండి, ఎందుకంటే మీకు అకౌంట్లో మనీ వేస్తుంది డైరెక్ట్గా. ఇక్కడ ట్యాక్స్ కూడా మినహాయించుకుని కంపెనీ మీకు అమౌంట్ వేస్తుంది. అందుకే పాన్ కార్డు అడుగుద్ది. పాన్ కార్డు ఉంటే మనకి ట్యాక్స్ తక్కువ తక్కువ పడుతుంది అనమాట. పాన్ కార్డు లేకపోయినా పర్లా మీ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్, బ్యాంక్ డీటెయిల్స్, తర్వాత ఆధార్ ఇస్తే అప్లికేషన్ పెడతారు. ఆ అప్లికేషన్ ఎలా పెట్టాలనేది మీ అప్లైనర్కి ఫోన్ చేసి కనుక్కోండి, ఆయన చెప్తాడు అన్ని విషయాలు. అప్లికేషన్ పెట్టిన తర్వాత మీకు ఐడి, పాస్వర్డ్ రెండు వస్తాయి, మీ ఫోన్కే వస్తాయి. వచ్చిన తర్వాత మనకి మన యొక్క ప్లే స్టోర్లో my for ever India app ఉంటుంది, my for ever India app ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీకు వచ్చిన ఐడి ప్లస్ పాస్వర్డ్ రెండింటితో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత అందులో ఈ కస్టమర్ బేస్ వర్క్ అనేది కంప్లీట్ చేయాలి. కస్టమర్ బేస్ వర్క్ అంటే ఏంటి? కస్టమర్ బేస్ వర్క్ అంటే ఏంటంటే, ఇప్పుడు చెప్పారు యాప్లో లాగిన్ అవుతాం, లాగిన్ అయిన తర్వాత అందులో కస్టమర్ బేస్ వర్క్ చేస్తాం. కస్టమర్ బేస్ వర్క్ అంటే ఏంటి? ఇప్పుడు కంపెనీ అనగానే కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి కదా. మీరు కంపెనీ ఫర్ ఎగ్జాంపుల్ నేను జాయిన్ అయ్యాను, జాయిన్ అయిన తర్వాత కంపెనీ రోజు మేనేజర్ స్థాయికి మనం వచ్చాం అనుకున్నాం. వచ్చిన తర్వాత నన్ను చాలామంది అడుగుతారు, సార్ మీరు ఎక్కడ పని చేశారు అంటే పలానా కంపెనీలో అండి పనిచేస్తున్నాను. ఆ కంపెనీ ఏం తయారు చేస్తారంటే పలానా అలోవెరా ప్రొడక్ట్స్ తయారు చేస్తారండి, నెంబర్ 1 ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది మా కంపెనీ. అందులో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడచ్చు. Skin care, body care, nutrition, health కేర్కి సంబంధించిన మంచి ప్రొడక్ట్స్ ఉంటాయండి. అందులో హార్ట్ పేషెంట్స్కి ఉపయోగపడే ప్రొడక్ట్స్ ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అల్సర్లు ఉన్నవాళ్ళు, అలాగే బ్రెయిన్ ప్రాబ్లం అంటే పెరాలసిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మరి ఈవెన్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, వాళ్ళందరికీ ఉపయోగపడే product. Face creams number of ఉంటాయండి, మంచి మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి మా దగ్గర అని నేను చెప్పగలగాలి. మేనేజర్ అంటున్నారు, మరి ఆ ప్రోడక్ట్ గురించి మీకు అవగాహన లేకపోతే ఎట్లాగ? మనం ఒక కంపెనీలో ఒక ఎంప్లాయీ అయ్యి ఉండి ప్రోడక్ట్ మీద అవగాహన లేకపోతే ఎలాగ? కాబట్టి ప్రోడక్ట్ మీద ముందు మనకు అవగాహన కలగాలి. కలగాలి అంటే ఒకటి ప్రోడక్ట్ మనం తీసుకుని ప్రోడక్ట్ మనం ఉపయోగించాలి, లేదా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉపయోగించాలి, లేదంటే అది ఎవరికి అవసరమో వాళ్ళకి ఇచ్చి, లేదా వాళ్ళకి అమ్మేసి, వాళ్ళకి అమ్మి మనం వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసేసుకుంటాం. ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చేస్తాను, కస్టమర్ బేస్ వర్క్, టీమ్ work అని రెండే రెండు వర్క్లు ఉంటాయని చెప్పాం. ఈ కస్టమర్ బేస్ వర్క్ ఎలా చేయాలి, టీమ్ వర్క్ ఎలా చేయాలి? ముందు కస్టమర్ బేస్ వర్క్ చేయాలంటే మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. మీ అప్లైనర్ మీకు ఎవరైతే చెప్పారో ఈ విషయాన్ని వాళ్ళకి ఫోన్ చేసి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలో అడగండి. వాళ్ళు మీకు అప్లికేషన్ పెడతారు, మీకు ఐడి పాస్వర్డ్ రెండు వస్తాయి. వచ్చిన తర్వాత మన ప్లే స్టోర్ నుంచి my forever India app ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మీకు వచ్చిన ఐడి పాస్వర్డ్తో అందులో లాగిన్ అయ్యి అందులో మీరు కస్టమర్ బేస్ వర్క్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కస్టమర్ బేస్ వర్క్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీ అనగానే ఏంటి, ఏదో ఒక ప్రోడక్ట్ తయారు చేస్తుంది. మన కంపెనీ కూడా ప్రోడక్ట్ తయారు చేస్తుంది. ప్రోడక్ట్ తయారు చేసినప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి మనకి మినిమం అవగాహన ఉండాలి. ఇప్పుడు కంపెనీ నన్ను మీలాంటి వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మీరు ఎక్కడ చేస్తున్నారంటే పలానా కంపెనీలు చేస్తున్నానండి అంటారు. సార్ ఆ కంపెనీ ఏం తయారు చేస్తుందంటే పలానా ప్రోడక్ట్, మాది అలోవెరా ప్రోడక్ట్ తయారు చేస్తుంది. అలోవెరా మెయిన్ కంటెంట్గా ఉన్నటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్గా అలోవెరా ఉంటుంది. మిగిలిన అనేక ముఖ్యమైనటువంటి అతి రేర్గా దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మిక్సప్ చేసి చాలా రకాల ప్రోడక్ట్ తయారు చేస్తుంది. నెంబర్ 1 ప్రోడక్ట్స్ అని నేను చెప్తాను, ఎందుకంటే నేను వాడే నా ప్రోడక్ట్ గురించి నాకు బాగా తెలుసు. అందులో పెరాలసిస్ ప్రాబ్లం అంటే వచ్చిన వాళ్ళు, బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడితే నెంబర్ 1గా. పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా 2 months లేదా 3 monthsలో మంచమే పడుకున్న వాళ్ళు కూడా లేచి నడవగలరు, అంత మంచి ప్రోడక్ట్. అలాగే హార్ట్ పేషెంట్స్కి ఉపయోగపడే ప్రొడక్ట్స్ ఉన్నాయి. నరాల బలహీనత ఉన్న వాళ్ళకి, అరుగుదల లేని వాళ్ళకి, ఆకలి లేని వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి నెంబర్ 1 ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఈవెన్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ విషయాలు నాకు తెలియాలి. నేను కంపెనీలో ఒక మేనేజర్ లాగానో లేకపోతే ఒక అసిస్టెంట్ మేనేజర్ లాగానో సూపర్వైజర్ లాగానో పనిచేస్తున్నప్పుడు ఆ కంపెనీ ప్రోడక్ట్ గురించి నాకు అవగాహన లేకపోతే, నన్ను మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్పలేకపోతే నేను ఫెయిల్ అయిపోయినట్టే. నా కింద ఎవడు జాయిన్ అవ్వడు, కంపెనీలోకి ఎవడు రాడు జాయిన్ అవ్వడానికి, వర్క్ చేసుకోవడానికి రాడు. ఎందుకంటే ఈ మేనేజర్ అంటున్నాడు, ఈయన ఏం చెప్పలేకపోతున్నాడు అంటారు. కాబట్టి ఆ విషయంలో మనము ముందు చాలా పక్కాగా కంపెనీ ప్రోడక్ట్ గురించి మనకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? ఈ కస్టమర్ బేస్ వర్క్ చేయాలి. కస్టమర్ బేస్ వర్క్ అంటే ఏంటి? కంపెనీ ప్రోడక్ట్ గురించి మనకు తెలియాలి కాబట్టి కంపెనీ మీకు ఎంటర్ అయ్యేటప్పుడు ఒకే ఒక్కసారి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రమే మీకు ఏం చేస్తుంది అంటే ఒక ప్యాక్ ఇస్తుంది, ఆఫర్ చేస్తుంది, మీరు తీసుకోవాలి దాన్ని. ఆ ప్యాక్ తీసుకున్నారు, ఈ యొక్క యాప్లోనే దాన్ని మీరు ఆర్డర్ పెట్టుకుని తీసుకుంటారు. ఆ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత ఏంటి సార్ మన ప్రోడక్ట్ అమ్మి కొని అమ్మే పని అంటే ఏంటి అంటారు. కాదు, మీరు ఇక్కడే పప్పులో కాలేయబాకండి. ఎందుకంటే మనం ప్రోడక్ట్ అమ్మి కొనే పని కాదు మనది. మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఒక ప్యాక్ తీసుకుంటున్నాం అంతే. అది కొంత అమౌంట్తో మీరు పెట్టి తీసుకుంటున్నారు. ఆ అమౌంట్ మీరు ఆ ప్యాక్ ఇలా తీసుకున్న వెంటనే, ఆర్డర్ పెట్టుకున్న వెంటనే మీరు టీం వర్క్ ఎలిజిబుల్ అవుతారు. టీం వర్క్ లైఫ్ లాంగ్ మనం చేసేది టీం వర్కే. ఈ టీం వర్క్కి ఎలిజిబుల్ అవ్వాలంటే మీరు అసిస్టెంట్ సూపర్వైజర్ అవ్వాలి. అసిస్టెంట్ సూపర్వైజర్ అవ్వాలంటే ఈ కస్టమర్ బేస్ వర్క్ అవ్వాలి. కస్టమర్ బేస్ వర్క్ అవ్వాలంటే మీరు కంపెనీ ఇచ్చేటువంటి ఆఫర్ ప్యాక్ తీసుకోవాలి. ఆఫర్ ప్యాక్లో ఏముంటాయంటే కొన్ని ముఖ్యమైన, అతి ముఖ్యమైన మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ ప్రోడక్ట్ మీరు వాడుకుంటారా, మీ ఇంట్లో వాళ్ళు వాడుకుంటారా, లేదా బయట అది ఎవరికి అవసరం వాళ్ళకి అమ్మేసి వాళ్ళ చేత వాడించుకుంటారా, మీ ఇష్టం. వాళ్ళకి అమ్మేసుకుంటారా, మీ ఇష్టం. ఏంటంటే ప్రోడక్ట్ మీద అవగాహన ఉండాలి. నేనైతే చాలాసార్లు ప్రోడక్ట్ వాడాను. నెంబర్ 1 ప్రోడక్ట్స్. చాలా హెల్తీగా ఉంటారు మనుషులు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు, బలంగా ఉంటారు, దృఢంగా ఉంటారు, ఎటువంటి బలహీనతలు ఉండవు. మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి. ఆ ప్రోడక్ట్ ప్యాక్ ఇస్తుంది. ఆ ప్యాక్ తీసుకోవడమే కస్టమర్ బేస్ వర్క్. అది మీరు ఈ రోజు అమ్ముకున్నారా, రేపు అమ్ముకున్నారా, ఈ రోజు వాడారా, రేపు వాడారా అనేది కంపెనీ అడగదు, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రోడక్ట్ మీరు బయట అమ్మేసుకుంటే, నేనైతే జస్ట్ 3 డేస్లో అమ్మేసా. ఎందుకంటే కొన్ని ప్రోడక్ట్స్ మా ఇంట్లోనే వాడాను. ఎందుకంటే మా అమ్మగారు షుగర్ పేషెంట్ కాబట్టి ఆమెకి కొన్ని ప్రోడక్ట్ వాడాను. మిగిలిన ఈ రకరకాల వ్యక్తులు ఉన్నారు, బలహీన కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కండరాల నొప్పులు ఉన్న వాళ్ళకి, నరాల బలహీనతలు ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఆ ప్రోడక్ట్ అమ్మేసా. నా ప్రోడక్ట్, నా డబ్బులు నాకు వచ్చేసినాయి. ఒక 3 రోజుల్లో నా డబ్బులు నాకు వచ్చేసినాయి. ప్లస్ నేను అసిస్టెంట్ సూపర్వైజర్ అయ్యా. అసిస్టెంట్ సూపర్వైజర్ అయ్యామంటే టీం వర్క్ ఎలిజిబుల్ అయ్యా. ఇప్పుడు టీం వర్క్ చేస్తున్నా. టీం వర్క్ చేసి నేను అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అయ్యా, సూపర్వైజర్ నుంచి అసిస్టెంట్ మేనేజర్ అయ్యా, అసిస్టెంట్ మేనేజర్ నుంచి మేనేజర్ అయ్యా. ఇప్పుడు టీం వర్క్ గురించి చెప్తా మీకు. కస్టమర్ బేస్ వర్క్ అయిపోయింది. మీ లైఫ్లో ఒక్కసారి చేస్తారు, అంటే ప్రొడక్ట్ ఒకే ఒక్కసారి తీసుకుంటారు. ఇక అన్ని కంపెనీలలాగా ప్రతి నెల ప్రొడక్ట్ తీసుకునే పని ఇక్కడ ఉండదు. మనం ప్రతి నెల ప్రోడక్ట్ కొనం. అలా కొనే లెక్క అయితే నేను గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను ఆ పని చేయలేను. బోలెడు మంది ఎస్ఐలు, కానిస్టేబుల్, టీచర్లు, డాక్టర్లు పని చేస్తున్నారు. వాళ్ళందరూ ప్రోడక్ట్ అమ్ముకునే పని అయితే ఈ పని ఈ కంపెనీలు జాయిన్ అవ్వరు. నేను కూడా అంతే, జాయిన్ అవ్వరు, ఎవరు జాయిన్ అవ్వరు. ఇంటికాడుండి మనం చేసుకునే పని, మనం ఫ్రీ టైంలో చేసుకునే పని. కాబట్టి ఈ కస్టమర్ బేస్ వర్క్ అనేది ఒక్కసారి చేసుకుంటాం. అది కూడా మీరు లైఫ్ లాంగ్ పని చేయడానికి వచ్చిన కంపెనీ యొక్క ప్రోడక్ట్ మీద మీకు పర్సనల్గా అవగాహన ఉండటం కోసం కంపెనీ ఈ టాస్క్ ఇచ్చింది బిగినింగ్లో, customer base work 2cc business అని. ఓకే, ఇది ఇస్తుంది. ఈ 2cc business చేయాలంటే ఎంత కావాలి? ఇది ప్రస్తుతం కంపెనీ ఇచ్చే ఆఫర్ ప్యాక్ ఉంది, అది 29,000 దాకా ఉంటుంది మినిమం. అది ఒకసారి పెడతాం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనము లైఫ్లో చాలా ఖర్చు పెట్టేస్తాం. దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. టీం వర్క్, ఈ టీం వర్క్ గురించి ఇప్పుడు మీతో మాట్లాడాల్సింది. టీం వర్క్ ఏంటి? కస్టమర్ బేస్ వర్క్ అయిపోయింది. మీరు అసిస్టెంట్ సూపర్వైజర్గా ఆటోమేటిక్గా ప్రమోట్ అయిపోతారు. కంపెనీలు ఎప్పుడైతే ఆర్డర్ పెడతారో, మీ కంపెనీ ఇచ్చే ప్యాక్ ఎప్పుడైతే ఆర్డర్ పెట్టుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు యాప్లో తెలిసిపోద్ది అంతా. మీ ఫుల్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. యాప్లో మీరు ఏ పొజిషన్లో ఉన్నారు, మీరు ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు, అన్ని విషయాలు కూడా చెప్పుద్ది అక్కడే ఉంటాయి. మీ యాప్లో మీ పర్సనల్ లాగిన్లోనే అన్ని విషయాలు వచ్చేస్తాయి. ఇక్కడ టీం వర్క్, ఇప్పుడు కస్టమర్ బేస్ వర్క్ అయిపోయినా టీం వర్క్. టీం వర్క్లో ఏం చేస్తామంటే ఇక్కడ మనం టీం రిక్రూటింగ్.
టీంని మనం రిక్రూట్ చేసుకుంటాం. టీఆర్ అంటే టీమ్ రిక్రూటింగ్. టీమ్ రిక్రూట్ చేసుకుంటాం. ఎట్లా చేసుకుంటాం? ఆన్లైన్లో, ఆఫ్లైన్లో మనం వర్క్ చేస్తాం. ఎలా? నేను చెప్పాను కదా, మనం ఇంట్లో ఉండే ఫోన్లో చేసుకోవచ్చండి ఈ పని అంతా అన్నాను. ఎలాగో అంటే టీమ్ రిక్రూటింగ్ అంటే ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఈ కంపెనీలోకి? మీరు ఇన్కమ్ పెంచుకోవడానికి వచ్చారు. మీరు మీ ఇంటికాడ ఫ్రీ టైంలో వర్క్ చేసుకుని ఇన్కమ్ పెంచుకోవడానికి వచ్చారు కదా. దాని ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు team work, customer base work complete చేయాలి. ఈ 29,000 ఏదైతే ఆఫర్ ప్యాక్ ఉంటుందో అది తీసుకుని మీరు ఈ వర్క్ కంప్లీట్ చేయాలి. అదేమి ప్యాక్ తీసుకోవడమే మీరు వర్క్ కంప్లీట్ చేసినట్టు. అది మీరు ఈ రోజు అమ్ముకున్నారు, రేపు అమ్ముకున్నారు, మీ ఇంట్లో వాళ్ళు వాడుకున్నారు, పర్సనల్గా వాడుకున్నారని కంపెనీ అడగదు. మీరు అది ఆర్డర్ పెట్టిన వెంటనే మీకు 2cc అని మీ యాప్లోనే కనిపించిపోదు, 2cc complete అయినట్టు. ఓకే, అది అయిపోయినాక టీం వర్క్ వచ్చారు. టీం వర్క్లో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మన చుట్టూ బోలెడు మంది నిరుద్యోగులు ఉన్నారు, అన్ఎంప్లాయీస్ ఉన్నారు, ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అందరికీ ఇన్కమ్ కోసమే వస్తున్నాం. మనం అందరం ఇన్కమ్ సంపాదించుకోవడానికి, మంచి ఇన్కమ్, మన ఇన్కమ్ పెంచుకొని మన లైఫ్ స్టైల్ మార్చుకుని ఒక మంచి సొసైటీలో మంచి పొజిషన్లోకి రావడానికి మనం వస్తున్నాం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ కంపెనీ ఈ యొక్క టీం వర్క్ ఎలా చేస్తామంటే ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో చేయొచ్చు. ఆన్లైన్ అంటే ఏంటి, ఆఫ్లైన్ అంటే ఏంటి? ఆఫ్లైన్ అంటే మన చుట్టూ బోలంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు, బోలంత మంది జనం ఉన్నారు, చాలామంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, అలాగే జాబ్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం మన కంపెనీని ఇంట్రొడ్యూస్ చేస్తాం. సార్ ఏంటి మన మీటింగ్స్కి అటెండ్ చేయమని అటెండ్ అవ్వమంటాం. మన మీటింగ్స్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, మీకు జాబ్ లేదు కదా, లేదంటే మీకు ఇన్కమ్ తక్కువగా ఉంది, మీకు ఇన్కమ్ పెంచుకోవాలనుకుంటున్నారా, అయితే మా కంపెనీలో మంచి ఆఫర్ ఉంది, దానికి అటెండ్ అవ్వండి అని చెప్తాం. అటెండ్ అవుతారు చాలామంది. 10 మంది అటెండ్ అయితే ముగ్గురు నలుగురు ఈజీగా జాయిన్ అవుతారు. ఎందుకనంటే ఈ కంపెనీలో ఉన్న బెనిఫిట్స్ అలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టీం వర్క్లో మీ కింద మీటింగ్ అటెండ్ అయ్యి కంపెనీ వర్క్ నచ్చి మీ కింద అంటే కస్టమర్ బేస్ వర్క్ ఒకటే కంప్లీట్ చేయడం మన పని. ఆ తర్వాత మనల్ని ఎవడు కూడా ప్రోడక్ట్ కొనండి అమ్మండి అని ఎవడు అడగరు. కాబట్టి మనం ఇంట్లో ఉండి మన ఫ్రీ టైంలో ఎనీ టైం ఎక్కడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, తను పని చేసుకుంటూ ఉంటాడు, ఫ్రీ టైంలో, ఖాళీ సమయంలో, సెలవు సమయంలో చేసుకుంటాడు. అలాగే జాబ్ లేని వాళ్ళు ఉన్నారు. ఎందుకు జాబ్ లేని వాళ్ళు ఉంటారంటే ఈరోజు రిక్రూట్మెంట్స్ ఎక్కడా లేవు. గవర్నమెంట్ మీకు జాబులు ఇవ్వట్లా, ఇచ్చిన 100 పోస్టులకి 200 పోస్టులకి ఇస్తుంది. లక్షల మంది ఉన్నారు జనం. ప్రతి సంవత్సరం 16 లక్షల నుంచి 18 లక్షల మంది బయటకు వస్తున్నారు ప్రతి రాష్ట్రంలో యావరేజ్గా. ఇంతమంది గవర్నమెంట్ జాబులు ఇస్తున్నారా? ఎత్తలే. మరి వీళ్ళంతా ఎక్కడ చేయాలి? ప్రైవేట్లో చేయాలి. ప్రైవేట్లో చేయాలంటే పొద్దున్న 8 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటలు 7 గంటలకు రావాలి. ఇచ్చేది 10 నుంచి 15 వేలు మధ్య ఇస్తుంది. ఇవి సరిపోతాయా? కాబట్టి ఒక బిజినెస్ కావాలి కంపల్సరీగా, సెకండ్ ఇన్కమ్ కావాలి. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేస్తే వాళ్ళకి వచ్చేది 50,000 60,000 సరిపోతాయా? చాలు. రెండో ఇన్కమ్ కావాలి. దానికోసం మనం కష్టపడి ఏ పని చేయొచ్చు, దొంగతనం చేయకూడదు కానీ కష్టపడి ఏ పని చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా బిజినెస్ పెట్టాలనుకుంటారు. ప్రైవేట్ జాబ్లు మనం చేయలేము, గవర్నమెంట్ ఎట్టాకు జాబ్లు ఇవ్వట్లేదు, బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటారు. బిజినెస్ పెట్టాలంటే ఒక యావరేజ్ పర్సన్ సాధ్యమేనా? మినిమం 4 లక్షల నుంచి 5 లక్షలు కావాలి, లేదా 10 లక్షలు కావాలి. ఏంటంటే బిల్డింగ్ కావాలి, వర్క్ ఫోర్స్ కావాలి, మెటీరియల్ కావాలి, మెయింటెనెన్స్ కావాలి.
అదంతా ఏమీ లేకుండా నువ్వు ఇక్కడ 29,000 పెట్టుకో లేదా 30,000 పెట్టుకో, నీ లైఫ్ సెట్ అయిపోద్ది. నువ్వు లైఫ్లో నీకు ఒక కంపెనీలో ఒక వరల్డ్ వైడ్గా ఎంతో ఫేమస్ అయినటువంటి గ్లోబల్ మల్టీనేషనల్ కంపెనీలో నీకు ఒక ఐడితో ఒక పోస్టు, ఒక జాబు, ఒక ప్లేసు ఫిక్స్. 30,000తో నువ్వు బిజినెస్లోకి వచ్చేస్తున్నావు. ఆ బిజినెస్ బయట పెట్టుకోవాలంటే 4 లక్షలు 5 లక్షలు కావాలి, కానీ ఇక్కడ 30,000తో నీ బిజినెస్ అయిపోతుంది. బిజినెస్లోకి ఎంటర్ అవుతుంది. అక్కడ చేసే బిజినెస్ ఇక్కడ నీ బిజినెసే. అక్కడ నువ్వు అన్నీ పెట్టుకోవాలి, కూడా ఖర్చు. కానీ ఇక్కడ అన్ని కంపెనీ వేస్తుంది. నువ్వు రా బాబు, నువ్వు వచ్చి వర్క్ చేసుకుని సంపాదించుకో. నువ్వు ఎంత చేస్తే అంత. నీ ఫస్ట్ మంత్ 30,000 తీసుకున్నవాడు ఉన్నాడు, 15,000 తీసుకున్నాడు, 70,000 తీసుకున్నవాడు కూడా ఉన్నారు. ఇక్కడ అంటే బిజినెస్లో ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండదు. మనం చేసిన వర్క్ను బట్టి, మన కింద జరిగిన వర్క్ను బట్టి మనకి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ మీకు ఇన్కమ్ ఎలా వస్తుందో చెప్తారు. ఇప్పుడు టీం వర్క్లోకి వచ్చారు. మీ చుట్టూ చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, జాబ్ చేసుకోవాలని ఆశపడుతున్నారు. హౌస్ వైఫ్ దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర నుంచి నిరుద్యోగులు, బీటెక్లు ఎంటెక్లు పీజీ చేసిన వాళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నారు. మరి వాళ్ళకి కూడా ఈ జాబ్ నెంబర్ 1 పనిచేస్తుంది. ఎందుకంటే ఆన్లైన్లో చేయొచ్చు. ఇక్కడ టీం వర్క్లో ఏం చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ కింద ఒక నలుగురు వచ్చారు, నలుగురు వస్తే కంపెనీ ఎప్పుడైతే base work, customer base work complete చేస్తున్నారో మీరు అప్పుడు ఇక్కడ అసిస్టెంట్ సూపర్వైజర్ అయిపోతున్నారు, ఏఎస్గా ఉంటారు మీరు. అసిస్టెంట్ సూపర్వైజర్ అంటాం మిమ్మల్ని. అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో మీ కింద ఒకటి జాయిన్ అయ్యంటే కంపెనీ మీకు యావరేజ్గా ఎంత ఇస్తుంది అంటే 6,000 నుంచి 7,000 వరకు ఇస్తుంది. ఓకే, ఒక నలుగురు వచ్చారంటే కంపల్సరీగా దగ్గర దగ్గర 28 నుంచి 30,000 వస్తాయి మీకు. అంటే మీరు పెట్టిన ఇన్కమ్ వచ్చేసింది. 30,000 మీరు పెట్టి కస్టమర్ బేస్ వర్క్ ప్రోడక్ట్ కొన్నారు, అది అమ్మేసుకుంటే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, మీ 30,000 మీకు వచ్చేస్తాయి, మీ 25,000 లేకపోతే 30,000 మీకు వచ్చేస్తాయి. కానీ ఆ దాంతో సంబంధం లేకుండానే మీరు జస్ట్ ఒక నలుగురిని ధ్యానం చేస్తే మీరు పెట్టిన డబ్బులు మీకు వచ్చేస్తాయి. మీరేం ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇన్వెస్ట్మెంట్ ఏం చేయట్లా. ఇక్కడ కంపెనీలోకి ఎంటర్ అవ్వడానికి కంపెనీకి మీకు బిజినెస్ ఇస్తున్నారు. ఒక 30,000 రూపాయల బిజినెస్ కంపెనీకి ఇస్తున్నారు. మీరు కంపెనీకి మీకు జాబ్ ఇచ్చినందుకు కంపెనీకి ఏంటి బెనిఫిట్? మీకు జాబ్ ఇస్తుంది, లైఫ్ టైం వర్క్ చేసుకో సంపాదించుకోవడానికి నీకు ప్లాట్ఫామ్ ఇస్తుంది కంపెనీ. కంపెనీకి ఏంటి బెనిఫిట్? కంపెనీకి ఏదో ఒక బెనిఫిట్ ఇవ్వాలి, ఉండాలి. కానీ వల్ల నువ్వు వర్క్ చేస్తున్నావు కంపెనీకి, ఓకే, అది ఓకే. కానీ నువ్వు వచ్చేటప్పుడు నీకు జాబ్ ఇస్తుంది కాబట్టి నువ్వు ఇక్కడ కస్టమర్ బేస్ వర్క్ చేస్తున్నావు. కస్టమర్ బేస్ వర్క్ అంటే ప్రోడక్ట్ తీసుకుంటున్నావు, ప్రోడక్ట్ మీద అవగాహన పెంచుకుంటున్నావు, ప్రోడక్ట్ అమ్ముకోవచ్చు నువ్వు, తెలుసా? నువ్వు నీ చేతనైతే నువ్వు ప్రోడక్ట్ కూడా అమ్ముకోవచ్చు. ఒక ప్రోడక్ట్ ఒక 1000 రూపాయల వస్తువు ప్రోడక్ట్ కనుక నువ్వు ఎవరికైనా అమ్మితే నీ కంపెనీ ఆర్డర్ పెట్టుకుని నీకు కంపెనీ ఇంచుమించు 270 నుంచి 300 దాకా ఇస్తుంది. 1000 రూపాయలకి నీకు ఇంచుమించు 200 రూపాయలు వస్తుంది కమిషన్, తెలుసా? అది కూడా చేసుకోవచ్చు. అది చేయమని కంపెనీ చెప్పట్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఇక్కడ ఒక నలుగురిని కనుక టీం వర్క్లో మీరు జాయిన్ చేస్తే, ఎందుకంటే మనం మీటింగ్ అటెండ్ అవుతారు, బోలంతమంది నిరుద్యోగులు ఉన్నారు, జాబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉన్నారు, ఏదైనా పార్ట్ టైం జాబు లేకపోతే పార్ట్ టైం బిజినెస్ లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా ఉందే చెప్పండి అంటే బోలంతమంది అడుగుతారు మనల్ని. మీటింగ్ అటెండ్ అమ్మని చెప్తాము.
10 మంది అటెండ్ అయితే ఇంచుమించు ఇద్దరు ముగ్గురు ఈజీగా జాయిన్ అవుతారు. ఓకే, ఈజీగా జాయిన్ అవుతారు వీళ్ళు కూడా. మరి ఏంటి సార్ వాళ్ళు అట్టా ఊరికే జాయిన్ అయిపోతారంటే, లేదు, ఇగో కస్టమర్ బేస్ వర్క్ ఉంది, వాళ్ళు అది చేసుకునే వస్తారు. 4 లక్షలు పెట్టి బయట బిజినెస్ పెట్టే కన్నా 4 లక్షలు పెట్టి బిజినెస్ చేసే స్తోమత మనకు లేదు, 10 లక్షలు పెట్టి బిజినెస్ చేసే స్తోమత మనకు బయట లేదు. ప్రైవేట్ జాబ్లో చేయలేము. పొద్దున్న నుంచి 6 గంటల నుంచి, పొద్దున్న 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు 7 గంటల చేయాలంటే మనం 20-30 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసేపాటికి 70 సంవత్సరాలు వచ్చిన ముసలోళ్ళలాగా అయిపోతారు. ఓకే, కాబట్టి ఈ టీం వర్క్ ఎలా చేస్తారు మీరు? ఆన్లైన్ మీ ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, ఇంటర్వ్యూ చేస్తారు, ఏ ఫ్రెండ్స్ వద్దు మీకు జాబ్ కావాలి, నేను జాబ్ చేస్తున్నా మంచిది, వచ్చి మీటింగ్ అటెండ్ అవ్వండి, మీకు ఇంట్రెస్ట్ ఉందా, జాబ్ చేసుకుంటారా, మీటింగ్ అటెండ్ అవ్వండి, వినండి చెప్తారు. మీటింగ్ అటెండ్ అవుతారు ఈజీగా. అట్లా మీరు ఆఫ్లైన్లో చేస్తారు. ఆన్లైన్లో అంటే మీకు ఫేస్బుక్ ఉంది. ఆన్లైన్లో ఈ టీం వర్క్ ఎలా చేస్తాం? మనకు ఫేస్బుక్ ఉంది, ఇన్స్టా ఉంది, వాట్సాప్ ఉంది. ఓకే, వీటన్నిటిలో ఏం చేస్తారు మీరు? ఎల్లకా పొద్దున్న లేచినా కానీ సాయంత్రం వరకు అట్లో ఉంటారు. మీరు ఒక మంచి యాడ్ పెట్టండి. ఇప్పుడు మీరు అందరూ నన్ను ఎలా కాంటాక్ట్ చేశారు? మీ యొక్క అప్లైనర్ని మీరు ఎలా కాంటాక్ట్ చేశారు? వాళ్ళ యాడ్ ఎక్కడో చూశారుగా మీరు. బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, ఇంటికాడ ఉండి పని చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు యాడ్ పెడితేనే కదా మీరు అలా కాల్ చేశారు, మీటింగ్ అటెండ్ అయ్యారు, ఈరోజు జాయిన్ అవ్వడానికి వచ్చారు. అట్లాగే మీరు కూడా చాలామందికి అవకాశం ఇవ్వచ్చు, చాలామందికి మీరు అవకాశం ఇవ్వచ్చు. మీ కింద జస్ట్ 12 మంది అయితే మీరు అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో ఉండగా మీకు ఇంచుమించు 28% మీ కింద ఉన్న వాళ్ళ దగ్గర నుంచి 28% ఇన్కమ్ వస్తుంది. అలాగే సారీ ఇక్కడ చూడండి, అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అవ్వాలంటే మీ కింద ఎంతమంది అయితే ఉన్నారో, మీ కింద ఆల్రెడీ ఒక 12 మంది ఉన్నారు కదా, ఒక 12 మంది ఉన్నారనుకోండి, మీరు సూపర్వైజర్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నలుగురు జాయిన్ అయ్యారు కదా, ఈ నలుగురులో ఒకడేమో ఇద్దరిని, ఈ రెండో వాడు కూడా ఇద్దరిని, మూడో వాడు కూడా ఇద్దరిని, నాలుగో వాడు కూడా ఒక ఇద్దరిని జాయిన్ చేసారు అనుకోండి, 12 మంది అయిపోయారు. మీరు ఆటోమేటిక్గా అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అవుతారు. అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి ఆటోమేటిక్గా మీరు సూపర్వైజర్ అయిపోతారు, ఈజీగా సూపర్వైజర్ అవుతారు. సూపర్వైజర్ అయితే అయినా కాడి నుంచి మీకు ఇన్కమ్ స్టార్ట్ అవుద్ది తెలుసా. ఎప్పుడైతే మీరు సూపర్వైజర్ అవుతారో సూపర్వైజర్ అయినప్పటి నుంచి మీకు ఇన్కమ్ మొదలవుద్ది. సూపర్వైజర్ అయినప్పుడు మీ సూపర్వైజర్ ఇన్కమ్ ఎలా ఉంటుందో తెలుసా? మీరు సూపర్వైజర్ అయినప్పటి నుంచి మీకు ప్యాసివ్ ఇన్కమ్ అనేది మొదలవుద్ది. ప్యాసివ్ ఇన్కమ్, ఈ ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే మీరు పని చేయకపోయినా మీకు డబ్బులు వస్తాయి. అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో మీరు ఒక వ్యక్తిని తీసుకొస్తే ఈ కంపెనీ మినిమం 8,000 రూపాయలు ఇస్తుంది మీకు. నలుగురిని తీసుకొస్తే 32,000 లేదా 30,000 ఇస్తుంది కదా. మీరు అక్కడ చేసిన పనికి మీరు తీసుకొచ్చిన వ్యక్తులకే ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నలుగురిని జాయిన్ చేస్తే మీకు 30,000 పైన వస్తుంది కదా. కానీ ఈ నలుగురు ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు జాయిన్ చేస్తే మొత్తం 12 మంది అవుతున్నారు. 12 మంది అయిపోయిన వెంటనే మీరు అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అవుతున్నారు. సూపర్వైజర్ అయినాక ఇప్పుడు మీరు మీ కింద వచ్చిన ప్రతి వ్యక్తి దగ్గర నుంచి మీకు ఇంచుమించు 38% ఇన్కమ్ వస్తుంది.
అంటే ఓవరాల్గా ఒక 8,000 నుంచి 9,000 దాకా కంపెనీ మీకు ఇస్తుంది ఒక వ్యక్తి. అంటే ఈ నలుగురు వచ్చారు, ఈ నలుగురు ఇంకొక 8 మందిని తీసుకొచ్చారు, మొత్తం 12 మంది అయ్యారు. ఈ 12 మందిలో ఎవడైనా మీరు 12 మంది అయ్యేపాటికి మీరు సూపర్వైజర్ అయ్యారు కదా. ఈ 12 మందిలో ఏ ఒక్క వ్యక్తి అయినా ఒక వ్యక్తిని తీసుకొస్తే మీకు ఇంచుమించు 8,000 9,000 వస్తాయి. మీరు జాయిన్ చేయలే, కానీ మీ కింద చేస్తున్నారు. మీకు ఆటోమేటిక్గా ఈ 12 మంది కలిసి ఒక 10 మంది తీసుకొచ్చారనుకోండి, మీకు 80 నుంచి 90 వేలు వస్తాయి. అదే నెలలో మీకు 80 నుంచి 90 వేలు వస్తాయి. ఎందుకంటే మీకు 38% ఇన్కమ్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. ఒకవేళ ఈ 10 మంది కలిసి ఇంకొక 10 మందిని తీసుకొచ్చారనుకోండి, ఒక్కొక్కడు ఒక్కొక్కడిని తీసుకొచ్చిన 10 మంది అవుతారు ఈజీగా. తీసుకొస్తే ఒక 90 నుంచి 80 వేలు వస్తాయి, ఈజీగా వస్తాయి కదా. అంటే ఇన్కమ్ ఏ రేంజ్లో పెరుగుద్దో ఆలోచించండి. మీరు పని చేయట్లా, మీ కింద వాళ్ళు చేస్తున్నారు. టీం వర్క్ అంటే అదే మరి. టీం వర్క్ అంటే మన కింద గట్టి వాళ్ళు ఒక నలుగురు న్యాయం చేసుకోగలిగితే ఆ నలుగురు 10 మంది చేస్తారు, ఆ 10 మంది 25 మంది చేస్తారు. మీ కింద ఇలా ఇక్కడ 10 అయింది, తర్వాత 20 అయింది, తర్వాత 30 అయింది, ఇలా 30 32 మంది అయ్యారంటే మీరు అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి అసిస్టెంట్ మేనేజర్ అవుతారు, ఏఎం అవుతారు. సూపర్వైజర్ నుంచి ఏఎం అవుతారు, అసిస్టెంట్ మేనేజర్ అవుతారు. అసిస్టెంట్ మేనేజర్ అయితే ఒక వ్యక్తి మీ కింద కనుక డౌన్ లైన్ అయితే వస్తే, జాయిన్ అయితే మీకు ఒక్కో వ్యక్తి దగ్గర నుంచి ఇంచుమించు 16,000 నుంచి 18,000 ఇస్తుంది కంపెనీ. 16,000 రూపాయలు ఈజీగా వస్తాయి. అంటే ఒక నలుగురు జాయిన్ అయితే మీకు ఈజీగా ఎంత వస్తాయి తెలుసా? 70,000 వస్తాయి ఈజీగా నలుగురు జాయిన్ అయితే అసిస్టెంట్ మేనేజర్ లెవెల్. అంటే మన పొజిషన్ పెరిగే కొద్దీ మన ఇన్కమ్ కూడా, మన కింద నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ కూడా పెరుగుద్ది. ఓకే, 70-80 వేలు వస్తాయి నలుగురు జాయిన్ అయితే. అంటే మీ కింద మీరు కాదు జాయిన్ చేసిన అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్ వస్తారు కదా కొత్త వాళ్ళు. ఇగో ఈ 10 మంది కింద కొంతమంది వస్తారు, ఈ 10 మంది కింద ఇంకొంతమంది వేస్తారు, ఈ 10 మంది కింద ఇంకో కొంతమంది వేస్తారు, ఈ నలుగురు కింద ఇంకొక 10 మంది వస్తారు, ఈ 10 మంది కింద ఇంకో 25 మంది వస్తారు. వీళ్ళందరూ మీ కిందే ఉన్నారు కాబట్టి వీళ్ళందరి దగ్గర నుంచి మీకు ఇన్కమ్ వస్తుంది. ఓకే, ఆ విధంగా జస్ట్ 32 మంది మీ కిందకు వస్తే మీరు సూపర్వైజర్ నుంచి అసిస్టెంట్ సూపర్వైజర్ అవుతారు. అదే మీ కింద ఒక 75 మెంబర్స్ వస్తే, మీ కింద 75 మెంబర్స్ వస్తే జస్ట్ మీరు మేనేజర్ అవుతారు. మేనేజర్ అయితే కంపెనీ ఏం చేస్తుందో తెలుసా? మీకు కార్ ప్లాన్ ఇస్తుంది. కార్ ప్లాన్కి సెలెక్ట్ అయితే మీకు కంపెనీ మీ అకౌంట్లో 26,000 నుంచి 56,000 మధ్య మీకు అమౌంట్ వేస్తుంది ప్రతి నెల. 4 సంవత్సరాల పాటు మీకు వేస్తుంది. అప్పుడు మీకు ఈజీగా కారు ఇస్తుంది. 9 లక్షల నుంచి 18 లక్షల మధ్య వాల్యూ ఉండే కారు మీరు తీసుకోవచ్చు. తీసుకుంటే ఈ కారుకు సంబంధించి మనీ కంపెనీ మీ అకౌంట్లో వేస్తుంది. 29,000 నుంచి 56,000 మధ్య ఎంతైనా అమౌంట్ మీ కంపెనీ వేస్తే ఇంచుమించు 4 సంవత్సరాల పాటు వేస్తుంది. మీరే కట్టుకోవాల్సిన అవసరం కారు డబ్బులు కంపెనీ పెడుతుంది. మళ్ళీ మీకు మేనేజర్ అయిన తర్వాత మీకు ఫారిన్ ట్రిప్స్ కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఫారిన్ ట్రిప్స్కి ఎలిజిబుల్ అయితే ప్రతి సంవత్సరం కూడా 2 ఫారిన్ ట్రిప్స్ కూడా ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా ఇద్దరు ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు.
ఎవరైనా ఇద్దరు ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు. ఒక్కో వ్యక్తి మీద యావరేజ్గా 4 నుంచి 5 లక్షలు ఖర్చు పెడుతుంది కంపెనీ. ఇంచుమించు 8 నుంచి 10 లక్షలు ఖర్చు పెడుతుంది ఒక్కో వ్యక్తి మీద. మీరు ఇంటికాడ బయలుదేరిన నుంచి వచ్చేంత వరకు కంపెనీ భరిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఇంతేనా? కాదు. అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో ఉండగా ఒక వ్యక్తి నుంచి మీకు యావరేజ్గా 8,000 రూపాయలు ఇస్తుంది, 7 నుంచి 8,000 రూపాయలు ఇస్తుంది. మీరు మీ కింద 12 మంది వచ్చేసరికి మీరు మీరే జాయిన్ చేయాల్సిన అవసరం ఆ 12 మందిని. మీ కింద వాళ్ళు జాయిన్ చేసినా, వాళ్ళ కింద వాళ్ళు జాయిన్ చేసినా, ఎవరు జాయిన్ చేసినా మీ కింద ఉన్నట్టే. 12 మంది అయ్యేసరికి మీరు అసిస్టెంట్ మేనేజర్ నుంచి, అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అవుతారు. సూపర్వైజర్ అయినా కాడి నుంచి మీకు పర్సెంటేజ్ పెరుగుద్ది. మీ కింద ఎవరు జాయిన్ అయినా అసిస్టెంట్ సూపర్వైజర్ వచ్చేవాళ్ళందరూ అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో వస్తారుగా. ఎవరు జాయిన్ అయినా మీ కింద, మీరు జాయిన్ చేయకపోయినా మీ కింద వాళ్ళు జాయిన్ చేసినా మీకు ఇన్కమ్ వస్తుంది. 38% ఇన్కమ్ వస్తుంది. ఓవరాల్గా 8,000 నుంచి 9,000 ఒక్కో వ్యక్తి నుంచి వస్తుంది. అదే మీరు మీ కింద 33 మంది అయ్యేప్పటికీ మీరు అసిస్టెంట్ మేనేజర్ అవుతారు. అసిస్టెంట్ మేనేజర్ అయితే యావరేజ్గా ఒక్కో వ్యక్తి దగ్గర నుంచి 16,000 వస్తాయి మీకు. కొత్త వాళ్ళు మీ కిందకు వస్తాయి, మీ కింద కాదు, మీరే జాయిన్ చేయాల్సిన అవసరం, మీ కింద వాళ్ళు జాయిన్ చేసినా వాళ్ళ కింద వాళ్ళు ఎవరు చేసినా ఓకే 16,000 దాకా వస్తాయి. అదే మీరు మేనేజర్ అయితే 20 నుంచి 25,000 వస్తాయి ఒక్కో వ్యక్తి దగ్గర నుంచి. ఇలా ప్రతి నెల మీ పర్సంటేజ్ పెరుగుద్ది. అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో 28, సూపర్వైజర్ లెవెల్లోనేమో 38, అలాగే ఓవరాల్గా మేనేజర్ లెవెల్కి వచ్చేపాటికి, అసిస్టెంట్ మేనేజర్ లెవెల్కి వచ్చేపాటికి 43%, మేనేజర్ లెవెల్కి వచ్చేపాటికి ఇంచుమించు 56% పెరిగిపోద్ది. సీనియర్ మేనేజర్ అయ్యేపాటికి 68%, సోరింగ్ మేనేజర్ అయ్యేపాటికి 78% పెరుగుద్ది, పర్సంటేజ్ పెరుగుద్ది, మీకు వచ్చే ఇన్కమ్ పెరుగుద్ది. ఓకే, అది మనం ఇంటికాడ ఉండి ఈ పని చేసుకోలేమా? చాలా ఈజీ కదా. ఇది ఆన్లైన్లో ఆఫ్లైన్లో చేసే పని. ఆన్లైన్ నీకే బోలంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, నీ చుట్టుపక్కల బోలంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీ కొలీగ్స్ ఉన్నారు, మీ పేరెంట్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీ రిలేటివ్స్ ఉన్నారు, మీ నైబర్స్ ఉన్నారు. అలాగే నువ్వు ఒక ఎంప్లాయీ అయితే నీకు బోలంతమందితో చాలా సత్సంబంధాలు ఉంటాయి. చాలామందిని దాటుకుంటూ వెళ్తాం, ఎన్నో జనరేషన్ క్రాస్ చేస్తూ వెళ్తాం, కొన్ని వందల వేల లక్షల మంది జనాన్ని మనం దాటుకుంటూ వెళ్తాం. ఎంతోమందిని జాయిన్ చేయొచ్చు, ఎంతోమందికి లైఫ్ ఇవ్వచ్చు. నువ్వు బాగుపడటం కాదు ఇక్కడ, నీ కింద వచ్చినోడు కూడా బాగుపడుతున్నాడు, గుర్తుపెట్టుకో. నీకు మనం ఇక్కడ ఏం చేయట్లా, ఒక వ్యక్తికి మనం అవకాశాన్ని చేరుస్తున్నాం, ఒక వ్యక్తికి అవకాశం చేరవేస్తున్నాం. ఓకే, చాలా ఈజీ, చాలా సింపుల్ అనమాట. ఇంట్లో ఉండి పని చేయొచ్చు. వాట్సాప్ పొద్దున్నే లేచిన కాడి నుంచి మీకు వాట్సాప్లో ఉంటారు, ఫేస్బుక్లో ఉంటారు, ఇన్స్టాగ్రామ్ ఉంటారు. అదే ఒక యాడ్ పెట్టండి, మంచి యాడ్ క్రియేట్ చేసి. చాలా చూస్తున్నారు కదా మీరు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని బెస్ట్ అవకాశం, రిక్రూట్మెంట్ చూస్తున్నారు. అవన్నీ ఎవరు, మీరు కూడా అట్లాంటిది మీ నెంబర్తో పెట్టండి, బోల్డంతమంది కాల్ చేస్తారు. వాళ్ళకి అవకాశం కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఈరోజు జాబుస్ లేవు, బయట ఉన్న ప్రైవేట్ జాబులు చేసే ప్రసక్తి లేదు, చేసే అంత ఛాన్స్ లేదు, అవకాశం లేదు, శక్తి లేదు, టైం లేదు, ఓర్పు లేదు, చాలా ఉంది. అదే ఇంట్లో ఉండి నీ మీద బాస్ ఎవరు ఉండరు, నీకే టార్గెట్స్ ఉండవు, నీ ఏ ప్రోడక్ట్ అమ్మాల్సిన అవసరం లేదు.
ఏ ప్రోడక్ట్ అమ్మాల్సిన అవసరం లేదు, ఏ టార్గెట్ లేదు, ప్రోడక్ట్ అమ్మాల్సిన అవసరం లేదు. అమ్మాల్సిన అవసరం లేదంటే బిగినింగ్లో కస్టమర్ బేస్ వర్క్ తీసుకుంటాం, అది పర్సనల్. నువ్వు వాడుకుంటే వాడుకుని ఇంట్లో గ్యాస్ట్రిక్ అమ్మ మన వాళ్ళకి ఎవరికో తెలిసిన వాళ్ళకి గ్యాస్ట్రిక్ ఉంటుంది, వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాడచ్చు, పర్సనల్గా వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. నీకు మీ ఇంట్లో సమస్య లేదు, బయట ఎవరో ఒకరు ఉంటారు. ఈరోజు రోగం లేనివాడు ఎవడున్నాడు? అరుగుదల లేనివాడు, ఆకలి లేనివాడు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల బలహీనత, brain problem, heart problem, obesity, లావు తగ్గాలని, బరువు తగ్గాలని, పిల్లలు లేక, మరి నరాల బలహీనత, హార్ట్ ప్రాబ్లం మెయిన్ ఆర్గాన్స్ని బాగా స్ట్రాంగ్ చేస్తుంది. ఇవి డాక్టర్ని సంప్రదించి వాడే మందులు కాదు, న్యూట్రిషన్ అన్నమాట. హెల్త్ కేర్, మంచి హెల్త్ కేర్ ఇచ్చేటువంటి న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ అన్నమాట. బాడీ కేర్, మంచి బాడీ కేర్. రోగం వచ్చిన తర్వాత ఖర్చు పెట్టే కన్నా రోగం రాకముందు మనం ఇవి వాడేమనుకో, మన బాడీ స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు వాడతాను, నేను ఎప్పుడు రెగ్యులర్గా వాడుతుంటాను కొన్ని ప్రొడక్ట్స్, అద్భుతమైన ప్రోడక్ట్. మన ప్రోడక్ట్ గురించి మనకు నమ్మకం ఉంటే మనం నెంబర్ 1గా బిజినెస్ చేయొచ్చు, ఎవరికైనా కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు. ఓకే, వింటారు, వాళ్ళకి అవకాశం ఇస్తారు, వాళ్ళు బాగుపడతారు, మీరు బాగుపడతారు. ఓకే, ఇంకా మిగిలిన డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.